Hello friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే రాజాం సంత ఫ్రెండ్స్. ఇది ప్రతి గురువారం అయితే జరగడం జరుగుతుంది. శ్రీకాకుళం నుంచి వెళ్ళే వాళ్ళైతే బొబ్బిలి సాలూరు వెళ్ళే రూట్లోనైతే రాజాం ఉంటుంది. రాజాంలో జరుగుతుంది ఈ సంత. ప్రతి గురువారం అయితే జరగడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి అయితే స్టార్టింగ్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుంది. మీ అందరి కోసం అయితే వీడియో షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, లేట్గా అయినా మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఏవైతే చూడండి, జెర్సీ నాటు క్రాస్. ఇది ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ నాటు కాదు. రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. ఇంకైతే పదిహేను రోజుల్లో ఈనడం జరుగుతుంది ఇది ఆవు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందని సంగతి అయితే తెలీదు. క్రాస్ బీట్ ఫ్రెండ్స్ ఇది. ఆవు అయితే ఎత్తుగానే ఉంది, చూడిది ఫ్రెండ్స్ ఇది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, సాహివాల్ జెర్సీ ఇది. Jersey Sahiwal mixing, pure Sahiwal కాదు, ప్యూర్ జెర్సీ కాదు ఫ్రెండ్స్, ఇది మిక్సింగ్. ఇది పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈయనైతే ఫిఫ్టీన్ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ లాక్టేషన్ మొదటి వేయదని చెప్పడం జరిగింది. వర్షం కారణంగా సంత మొత్తం అయితే చాలా బురదగా ఉంది ఫ్రెండ్స్. మీ అందరి కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను చేస్తున్నాను కాబట్టి కంపల్సరీ మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయండి, మర్చిపోవద్దు. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఏవైతే చూడండి, నాటు గిరి క్రాస్ ఇది, ప్యూర్ గిరి కాదు, మగదోడతో ఉంది. ఈయనైతే ఫైవ్ మంత్స్ అవుతుందని చెప్పడం జరిగింది. పాలు మూడు మూడు చొప్పున ఆరు లీటర్లు పాలు ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఎనిమిది వేలు. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది గిరు నాటు మిక్సింగ్ ఫ్రెండ్స్, ప్యూర్ గిరి కాదు, ప్యూర్ నాటు కాదు, క్రాస్ బ్రీడ్ ఇది. క్రాస్ రెండు గిరు దేశీ బ్రీడ్ క్రాస్ ఫ్రెండ్స్ ఇది. ఏవైతే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఈయనైతే ఫైవ్ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. పాలైతే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి, ఇది మూడవ ఈత ఆవు, ప్యూర్ జెర్సీ, చాలా పెద్ద ఫ్రెండ్స్. ఇంకైతే దగ్గర వన్ మంత్ అయితే ఏంటానికైతే టైం ఉంది. ఇది పాలైతే రోజుకి ఇంతకుముందు ఈతలో గత ఈతలోనైతే ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు.
రేట్ అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. బేరం అవుతుంది ఆవు చూడండి. ఇది మూడవ ఈత ఆవు అని చెప్పడం జరిగింది. ఇంకా నెల రోజులు అయితే వేయడానికి అయితే టైం ఉంది. చూడండి, పొదుగులో చేపెట్టి చూస్తున్నారు పాలు ఎలా వస్తున్నాయి ఏదనేది. కొనేటప్పుడు కంపల్సరీ చూడాలి ఫ్రెండ్స్, నాలుగు రొమ్ములు చూస్తే మంచిది. ఏవైతే చూడండి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ ఇది. ఫస్ట్ లాక్టేషన్ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. పాలు ఎన్ని ఇస్తున్న విషయం అయితే ఈయన దాకా మనకు తెలియదు, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి. పక్కన బేరం అవుతుంది ఈ ఆవుకి. మొదటి ఈత ఆవు ఫ్రెండ్స్ అది. ఆవు అయితే చాలా హైట్గానే ఉంది. ఇంకైతే వన్ వీక్లో వేయడానికైతే రెడీగా ఉంది ఆవు. ఫ్రెండ్స్ మీరైతే మరొకసారి చెప్తున్నాను, విసిగించుకోగా అనుకోకండి. కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ అన్ని మీకు కంపల్సరీ వస్తాయి. ఇది ఇంకా వన్ వీక్లో ఈంతది ఫ్రెండ్స్ ఈ ఆవు. ఈ ఆవు అయితే చూడండి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. వన్ మంత్ అయిందని ఈయన మొగదోడ. ఇది సెకండ్ లాక్టేషన్. పక్కా రైతు రోజుకి పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. పూచికి కూడా ఇస్తామని చెప్తున్నారు. ఉదయం ఐదు సాయంత్రం ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఇది రెండవ ఈత ఆవు. ఇది ప్యూర్ జెర్సీ షార్ట్ ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్ ముప్పై వేలు చెప్తున్నారు. ఇది ప్యూర్ జెర్సీ మూడవ ఈత ఆవు. ఇది ఇంకా ఇరవై రోజుల్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్ ఏవులు కూడా చెప్పినంత రేట్ అయితే కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టే ఉంటుంది. ఆవు యొక్క జాతి, మిల్కింగ్ కెపాసిటీ ఎన్నో ఈత అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇదైతే ఇంతకుముందు ఈతలో పాలు అయితే ఐదు ఐదు చొప్పున రోజు పది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది మూడవ ఈత ఆవు జెర్సీ. ఈయనైతే ఫిఫ్టీన్ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. పాలు మూడు మూడు చొప్పున ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే చాలా పొట్టిగా ఉంది, జెర్సీ.
బేరం అవుతుంది ఫ్రెండ్స్. పక్కన ఆవు ఓల్డ్ బ్రీడ్ ఫ్రెండ్స్, ఇది జెర్సీలో ఓల్డ్ బ్రీడ్, థర్డ్ లాక్టేషన్ అంటారు, మూడవ ఈత అని చెప్తున్నారు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు సెకండ్ లాక్టేషన్, మగదోడతో ఉంది. థర్టీ ఫైవ్ థౌజండ్ కొన్నారని చెప్తున్నారు, ముప్పై ఐదు వేలకి. ఈయనైతే పదిహేను రోజులు అవుతుందని చెప్పడం జరిగింది. పాలు ఆరు ఆరు చొప్పున పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. కొన్నారని చెప్తున్నారు ఆవు థర్టీ ఫైవ్ థౌజండ్కి. సెకండ్ లాక్టేషన్, ప్యూర్ జెర్సీ ఇది. యాభై అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే మనకి యాభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, ఈయనైతే పదిహేను రోజులు అవుతుందని చెప్పడం జరిగింది. ఇది కూడా ఆవైతే చాలా పెద్ద ఫ్రెండ్స్. పాలు అయితే ఐదే ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆరుదోడు ఫ్రెండ్స్ అది. ఫ్రెండ్స్, ఏ ఆవు కూడా మనకి చెప్పినంత కాదు. అక్కడ రైతులు కానీ దళారులు కానీ ఎవరు కూడా మనకు ఆవు సైజు, కెపాసిటీ, మిల్కింగ్ కెపాసిటీ, దాని పొదుగు అంత సైజు అన్నీ చూసుకొని మనం బేరం అయితే చేసుకోవాలి. వాళ్ళు ఏ రేట్ చెప్తున్నారో నేను వీడియోలో మీకు అదే రేట్ అయితే చెప్తున్నాను. ఇంకా మనం బేరం చేసుకుంటే తగ్గొచ్చు, లేదా అదే రేటుకి కొనొచ్చు ఫ్రెండ్స్. యావైతే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఇది ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్. ఇంకా ఒక టెన్ డేస్లో ఈనుతుంది ఇది. రేట్ అయితే మనకి యాభై వేలు చెప్తున్నారు. ఇక్కడ బేరం అవుతుంది ఈ ఆవుకి. ఈ సెకండ్ లాక్టేషన్, ఇంతకుముందు ఈతలో ఏడు ఏడు చొప్పున పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ గిరి మిక్సింగ్, ప్యూర్ హెచ్ఎఫ్ కాదు, ప్యూర్ గిరి కాదు. రేట్ అయితే సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై ఐదు వేలు. ఇంకా వన్ వీక్లో ఈనుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద ఆవు, ఆవు అయితే చాలా పెద్దది. ఫస్ట్ లాక్టేషన్. ఇలాంటి పెద్ద పెద్ద ఆవులు కూడా మన రాజాం సంతకైతే వస్తాయి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది థర్డ్ లాక్టేషన్ ఆవు. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఇంక వన్ వీక్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. పాలు అయితే ఆరు ఆరు చొప్పున పన్నెండు లీటర్ల పాలు అయితే ఇంతకు ముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు.
యావైతే చూడండి ఫ్రెండ్స్, ఈనింది, టూ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఆడదోడతో ఉంది. రేట్ అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. బురద కారణంగా అసలు వీడియో అయితే తీయలేకపోయాను ఫ్రెండ్స్. వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది. కానీ మీ అందరూ వే నా వీడియో కోసం వెయిట్ చేస్తారు కాబట్టి వీడియో అయితే తీయడం జరిగింది. బేరం అయితే అవుతుంది ఫ్రెండ్స్ ఆ ఆవుకి, చెప్పాను కదా ఆడదోడతో ఉంది అది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు చూడుది ఫ్రెండ్స్. ఆ ఆవు ఈ ఆవు అయితే చూడండి హెచ్ఎఫ్, ఇది సెకండ్ లాక్టేషన్ మగదూడ. పాలు అయితే ఐదో హెచ్ఎఫ్ని రోజుకి పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆవు చిన్న సైజ్ ఆవు, ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది. ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, నలభై ఐదు వేలు చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. Cross breed friends, Jersey cross, J X, pure Jersey కాదు, జెర్సీ క్రాస్ ఇది. ఇంకా ఇది వన్ వీక్లో ఇది అనడం జరుగుతుంది. మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే సబ్స్క్రైబ్ చాలా తక్కువగా ఉన్నారు. మీ అందరు కూడా దగ్గరుండి ఇంకా మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇది ఈ వారం రాజాం సంత ఫ్రెండ్స్. నెక్స్ట్ వారం మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you for watching friends. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, లేట్గా రిప్లై ఇస్తాను. చూడండి వర్షంతో ఎలా బురదగా ఉంది సంత.